ఉన్నావేమో, అందరూ మర్చిపోతే మర్చిపోవచ్చు, అందరు నిన్ను విడిచిపోతే విడిచిపోవచ్చు, కానీ నిన్ను నిర్మించిన వాడు, నీ పోషకుడు, నువ్వు ఆరాధించే దేవుడు, నీవు నేను సేవించే దేవుడు, ఆయన నిన్ను విడిచే దేవుడు కాదు. ఆయన నిన్ను విడువను ఎడబాయనని చెప్పిన గొప్ప దేవుడు. ఆయన నిరంతరము నీతో ఉండే దేవుడు, నాతో ఉండే దేవుడు. ఆయన అగ్నిగుండంలో షద్రకు మేషాకు అబేద్నెగోతో ఉన్న దేవుడు, అదిగో సింహాల బోన్లో దానియేలుతో ఉన్న దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకున్నాడని సంగతిని గమనించాలండి. ఏ సమస్యలు వచ్చినప్పుడు కూడా ఏ సమస్య నిన్ను ఏమి చేయజాలవన్న సంగతిని గుర్తించాలి. ఎందుకు తెలుసా? ప్రభు నిన్ను జ్ఞాపకం చేసుకున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకోబట్టి ఎన్నో ఇరుకులు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఆపదలు, ఎన్నో అపాయాలు వచ్చినప్పుడు కూడా ఆయన నిన్ను జ్ఞాపకం చేసుకున్నాడు. కాబట్టి ఈ రోజున ఈ సందేశం నీ జీవితంలో నీవు నేను బ్రతికి బట్టగట్టి ఆరోగ్యంగా క్షేమంగా ఉన్నావు అంటే కేవలం ఆయన నిన్ను నన్ను జ్ఞాపకం చేస్తున్న సంగతి నువ్వు గుర్తించవలసిందిగా పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అదిగో ఆగరుతో దేవుడు మాట్లాడుతున్నాడు. అదిగో ఆ పిల్లవాడున్న చోట అదిగో నీరుంది, ఆ పిల్లవాడికి ఆ నీళ్లు త్రాగించు.